Welcome back to చిన్న చిన్న సంగతులు ఛానల్. మనం ఈరోజు ఈ వీడియోలో దేవుడు ఉన్నాడు అని నిరూపించేందుకు ఒక అద్భుతమైన ఆలయం ఉంది. ఆ ఆలయం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. దేవుడు ఉన్నాడనేందుకు సాక్ష్యం ఈ విగ్రహానికి మెత్తగా ఉంటుంది. అలాగే ఈ విగ్రహానికి చర్మం, వెంట్రుకలు ఉంటాయంట. అలాగే స్వేదం కూడా ఉంటుందట. అలాంటి అద్భుతమైన క్షేత్రం ఎక్కడుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే క్షేత్ర విశిష్టత గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశం ఆధ్యాత్మికతకు నెలవు. మానవ నిర్మితాలైన ఆలయాలు, స్వయంభూగా చెప్పుకునే విగ్రహాలు అనేక మర్మాలు కలిగి ఉన్నాయి. ప్రకృతిపై మనిషి గెలిచాడు అని అంటారు. కానీ నేటికి ఎన్నో ఆలయాల్లోని రహస్యాలను తెలుసుకోవడం మాత్రం వీలు కావడం లేదు. ఇదంతా దేవుడి మహిమే అని నమ్మే భక్తులు అనేకం ఉన్నారు నేటికి. దశావతారాల్లో ఒకటి నరసింహావతారం. ఉగ్ర స్వరూపుడు, సింహం తల, మనిషి శరీరం కలిగిన ఈ రూపంలో తన భక్తుడైన ప్రహ్లాదును రక్షించడానికి, అతని తండ్రి హిరణ్యకశిపుని సంచరించడానికి హిందువుల నమ్మకం. ఇక నరసింహస్వామికి మన దేశంలో అనేక ప్రాంతాల్లో ఆలయాలున్నాయి. అయితే ఓ ప్రాంతంలో మాత్రం నరసింహుడు స్వయంభూగా వెలిశాడు. ఆ విగ్రహానికి చర్మం, వెంట్రుకలు ఉంటాయి. ఆ పుణ్యక్షేత్రం తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. ఆ క్షేత్ర విశిష్టత ఏమిటి, అలాగే అక్కడికి ఎలా వెళ్ళాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మల్లూరు గ్రామం దగ్గర అడవుల్లో కొలువై ఉన్నాడు హేమాచల నరసింహస్వామి. స్వామివారి దర్శనానికి పచ్చని అడవులను, చెట్లను దాటుకుంటూ వెళ్ళాలి. ఈ ప్రాంతాన్ని మల్లూరు గుట్ట అని స్థానికులు పిలుస్తారు. ముల్లవీరత్ శ్రీ నరసింహస్వామి ఎత్తు పది అడుగుల వరకు ఉంది. ఈ ఆలయం వద్ద ఉన్న గజస్తంభం దాదాపు అరవై అడుగుల ఎత్తులో ఉంది. ఈ ఆలయానికి సమీపంలో రాతితో కూడిన ఉగ్ర ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఈ ఆలయం దగ్గర నిరంతరం నీటి ప్రవాహం ఉంది. ఇక్కడ కొండలపై నుంచి ఉంటుంది. ఇక్కడ నరసింహుడు శిలాజిత్తు రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. శిలను తాకితే చర్మం ఉన్నట్లుగా మెత్తగా తగులుతుంది. అంతేకాదు, విగ్రహంలో మనం నోరు, నుదురు, మీసాలు, చెవులు, ముక్కు ఇలా అన్నీ స్పష్టంగా గుర్తించవచ్చు. అంతేకాదు, ఎక్కడ తాకినా కూడా విగ్రహానికి సొట్టపడుతుంది. కాసేపటికి మళ్ళీ యథాస్థితికి చేరుకుంటుంది. అంటే నరసింహస్వామిని తాకితే మనిషిని తాకిన ఫీలింగ్ కలుగుతుందట. ఇక వెంట్రుకలు కూడా ఈ స్వామికి ఉంటాయి.
ఒకరోజు స్వామివారికి అభిషేకం చేసే సమయంలో వెంట్రుకలు రాలుతాయని స్వామివారిని అర్చించే పూజారులు చెప్పారు. ఇక నరసింహస్వామివారి నాభి నుంచి నిత్యం స్వేదం వస్తుందట. అందుకనే నాభి దగ్గర చందనం ఉంచుతారు. ఈ చందాన్ని ప్రతి శనివారం, ఆదివారం, సోమవారాల్లో భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఈ చందన ప్రసాదం తీసుకున్న వారికి సంతానం కలుగుతుందని పూర్వకాలం నుంచి వస్తున్న భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ప్రాంతానికి స్థల పురాణం తెలుసుకుందాం. ఈ ప్రాంతాన్ని ఆరో శతాబ్దంలో దిలీప్ కులకర్ణి మహారాజు పాలిస్తున్న సమయంలో ఇక్కడ తవ్వకాలు జరిపించారట. ఆ సమయంలో స్వామివారు దిలీప మహారాజు కలలో కనిపించి తవ్వకాలు జరుపుతున్న సమయంలో ఒకరి గుణపం తన నాభికి తగిలిందని చెప్పారట. భూమి లోపల ఉన్న తన విగ్రహాన్ని బయటకు తీసి భక్తులు సందర్శనార్థం ఏర్పాటు చేయాలని సూచించారట స్వామివారు. అక్కడ నరసింహం స్వామికి దిలీప్ మహారాజు ఒక ఆలయాన్ని నిర్మించాడు. స్వామివారి పాదాల నుంచి నీటి ఓట ఎప్పుడూ పారుతూనే ఉంటుంది. దీనిని చింతామణి జలధారగా పిలుస్తారు. జలధార. ఈ జలధార అన్ని కళల్లోనూ కాలాల్లోనూ ఒకే విధంగా ఉంటుంది. అయితే స్వామివారి పాదాల నుంచి కొంత దూరంలో ఉన్న జలధారకు నీరు ఎలా వచ్చి చేరుతుంది అనేది ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా కనిపెట్టలేకపోయారు. అయితే ఈ నీటికి రోగాలు నయం చేసే శక్తి ఉందని భక్తుల విశ్వాసం. రుద్రమదేవి ఒకసారి తీవ్ర వ్యాధితో బాధపడుతుంటే రచవైద్యుల సూచనతో ఈ జలధార నీటిని తాగిందని, అప్పుడు వ్యాధి నయిందని ఇప్పటికీ వినిపించి ఒక కథనం. ఇప్పటికీ భక్తుల విశ్వాసం. అంతేకాదు, ఈ జలధారలోని నీటిని విదేశాల్లో ఉన్న తమ వారికి పంపిస్తారు కూడా. ఈ ఆలయం ఏటూరు నగరం భద్రాచలం హైవేలో ఉన్న మంగపేట గ్రామం నుండి అడవికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్, మే నెలల్లో ఇక్కడ వార్షికోత్సవాలు జరుగుతాయి. అక్టోబర్, జూన్ సమయంలో ఈ ఆలయాన్ని భారీ సంఖ్యలో భక్తులు సందర్శిస్తారు. భద్రాచలం నుండి హనుమకొండకు ఏటూరు నగరం, మణుగూరు ద్వారా ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. వీటి ద్వారా భక్తులు మంగపేట చేరుకోవచ్చును. మరియు అక్కడి నుండి ఆలయానికి చేరుకోవడానికి ఆటోలు ఉన్నాయి. మల్లూరుకి కొన్ని ప్రత్యేక బస్సులు కూడా ఉన్నాయి. అందరూ కూడా వీలైనంతమంది ఆ స్వామివారిని దర్శించుకుని ఆ స్వామివారి కృపకు లోనవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ స్వామివారి ఆశీర్వాదాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.